హాయ్, అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ గల కర్నూల్ జిల్లాలో జరిగిన దారుణమైన బస్సు ప్రమాదాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎందుకు జరిగిందో పూర్తిగా విశ్లేషించబోతున్నాం. ప్రమాదంలో ఎవరు ప్రభావితులయ్యారో, ఎందుకు ఈ విధంగా జరిగిందో కూడా తెలుసుకుందాం. Welcome to my channel. Please subscribe for more interesting videos. ఎప్పుడు, ఎక్కడ జరిగింది? ఈ ప్రమాదం జరిగినది 2025 అక్టోబర్ 24 తేదీ శుక్రవారం తెల్లవారు జామున సమయంలో. ఘటన చోటు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా చిన్న తెక్కూరు గ్రామం, కల్లూరు మండలం సమీపంలో. హైదరాబాదు నుండి బెంగళూరు వెళ్లే బస్సు ప్రయాణం చేస్తున్నది. ఏమి జరిగింది? Okay, private bus operated by Kaveri Travels Hyderabad నుంచి బయల్దేరి బెంగళూరు వైపు ప్రయాణంలో ఉండగా రాత్రి సుమారు 3 గంటల సమయంలో ప్రమాదం జరిగింది. బస్సు వెనుక నుండి ఒక ద్విచక్ర వాహనం తప్పించబోయి బస్సుతో ఢీ కొట్టింది. ఆ ద్విచక్ర వాహనం బస్సు క్రింద చిక్కింది. అక్కడి నుంచి పడిన మంటలు బస్సులో ప్రమాదకరంగా విస్తరించాయని నివేదనలు ఉన్నాయి. బస్సు లోపల ACC/private high level వాహనం అని ఉంది. ప్రయాణికులు ఎక్కువ భాగం నిద్రలో ఉన్నారు. మెయిన్ డోర్ లాక్ అయ్యి ఉండడంతో బయటికి వస్తూ చాలామంది లోపల చిక్కుకున్నారని సాక్ష్యాలు ఉన్నాయి. మంటలు బస్సును త్వరగా ఛిద్రించారు. చాలామంది ప్రయాణికులు చిక్కుకున్నారు. పోలీస్ మరియు ఫైర్ షిప్పింగ్ యూనిట్ వచ్చే ముందే బస్సు పూర్తిగా నాశనమయ్యింది. ఎవరు ప్రభావితులయ్యారు? మొత్తం ప్రయాణంలో ఉన్న 41 మంది ప్రయాణికులు ప్లస్ డ్రైవర్, క్లీనర్ అని నివేదించారు. అంతేకాకుండా 20 మంది మరణించారు అనే వార్తలు ఉన్నాయి. బస్సు ప్రయాణికుల్లో కొన్ని కుటుంబాలు పూర్తిగా ప్రభావితమయ్యాయని, ఒకే కుటుంబంలో నలుగురు సభ్యులు మరణించారని వార్తలు ఉన్నాయి. ఎందుకు జరిగింది? ప్రధాన కారణం బస్సు వెనుక నుంచి బైక్ గుఢి బస్సు క్రింద చిక్కిన తరువాత బైక్ నుంచి ఇంధనం లీక్ అయ్యి మంటలు వ్యాపించాయని పోలీసులు తెలిపారు. బస్సులో అత్యవసరం కోసం emergency door, handy emergency windows లేకపోవచ్చు. ప్రయాణికులు నిద్రలో ఉన్నది. బస్సు డ్రైవరుకి వెంటనే ప్రతిస్పందించే సమయం లేక ఉండవచ్చు. అలాగే బస్సు తక్కువ ద్రుతంతో ఉండటం మంటలకు గురి కావడం ఎంతగానో పాత్ర వహించింది. ఎంతో మంది మరణించారు, అనేక మంది గాయపడ్డారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాయి. నరేంద్ర మోదీ ప్రాథమికంగా శోక సానుభూతిని ప్రకటించి మరణించిన వారి కుటుంబాలకు స్థిరమైన ఆర్థిక సహాయం ప్రకటించారు. సంబంధిత కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రయాణికుల సమాచారం గుర్తింపు కోసం పోలీస్ టీం ఏర్పాటు చేశారు. ఈ సంఘటన బస్సు భద్రతా ప్రమాణాలపై ప్రశ్నలు విసిరింది. ముఖ్యంగా బస్సుల్లో ఎమర్జెన్సీ అవుట్లెట్లు, ఫైర్ ఎక్స్ట్రూజర్లు ఉండాలి, ఆపరేటర్లు నిష్కళంకంగా ఉండకూడదంటూ మాటలు వచ్చాయి. ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం, ఒక చిన్న తప్పిదం, సముచిత భద్రతా నియమాల లేకపోవడం ఎంత భయంకరమైనదో. ఈ సంఘటన మనందరినీ హెచ్చరిస్తుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి విశ్లేషణల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరువకండి. Thank you for watching.